కూడా నటులుగా స్థిరపడేవాళ్ళేమో. ఐఏఎస్ఏ కాకుండా ఇది కూడా.
అమ్మ ఆ మధ్యన చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేయడానికి పిలిచారు నన్ను చీఫ్ సెక్రటరీగా ఉండగా.
అవును. అవును.
ఆయన బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, దాని వెబ్సైట్.
అవునండి. అవును.
ఆయన, సార్ మీరు చిన్నప్పుడు యాక్ట్ చేశారు కదా అంటే, చిన్నప్పుడు కాదయ్యా, చీఫ్ సెక్రటరీగా చేస్తున్న తర్వాత నేను ఎప్పుడు చేయలేదని చెప్పాను. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్లో కోపం రాకపోయినా తెప్పించుకునే శక్తి ఉండాలమ్మా.
<laughs> అదే.
ఎంతో కోపం వచ్చినా నవ్వుతూ ఉండాలి. అది మరి మరి చాలా కంట్రోల్ చేసుకోవాలి కదా. సో అది కనుక అది ఆ విధంగా పనికొచ్చిందేమో అనుకోవచ్చు.
<chuckles> అదే. మీరు చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేశారు. ఇంకా చాలా వివిధమైన పదవుల్లో మీరు పనిచేయడం జరిగింది. ముఖ్యమైన బాధ్యతాయుతమైన పదవుల్లో. మరి ఇన్ని పదవుల్లో అంటే మీకు నచ్చిన పోస్ట్ ఏమిటి?
అమ్మ అందరూ చెప్ చెప్తారు కదా మా అబ్బాయి కలెక్టర్ అవుతాడని. అందుకని ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి.
<chuckles>
కానీ అదేంటో ఆ బ్రిటిష్ లెగసీ అనుకోండి, కలెక్టర్ ఉద్యోగం చేయాలి అనేది ప్రతి వాడికి ఉంటుంది. నిజంగా ముఖ్యంగా ప్రత్యేకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కలెక్టర్ అంటే శంకరన్ గారు చెప్పాడు మహానుభావుడు, ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్లు ఇద్దరు చెప్పిన మాట వింటారు, దేవుడు ముఖ్యమంత్రి అని.
అబ్బా!
అలా అటువంటి పవర్స్ ఉన్న తర్వాత అంటే పవర్ అంటే ప్రజలకు సహాయం చేయడానికి అండ్ రకరకాలు
<laughs> ఆ! అదే. అంటే వాళ్ళ పై అధికారి వీళ్ళిద్దరే. అంటే వాళ్ళు ఆహ్, వినే మాట.
ప్రాక్టికల్లీ అంతే.
హ్మ్. అదే.
అలా ఉండే అందుకనక అదే అది మరి చేయాలనిపించేది, అది చేశాను. కానీ మంచి రాష్ట్రం గుంటూరు కలెక్టర్గా వేశారు వెంగళరావు గారు ఉండగాను. బాగుంది అనుకునే లోపు శారదా ముఖర్జీ గవర్నర్గా నాగార్జున సాగర్ ఏదో అది డ్యామ్ మ్యూజియం చూడడానికి, మ్యూజియం ఏమో గుంటూరు, డ్యామ్ ఏమో నల్గొండ జిల్లా.
అవును. బార్డర్‌లో వస్తుంది.
ఆ నల్గొండ జిల్లా కలెక్టర్ ఆవిడేమో first Indian air chief Subroto Mukherjee wife, మంచి చాలా స్ట్రిక్ట్ మనిషి. ఆయన కారులో నిద్రపోయాడు. జిల్లా కలెక్టర్ని కారు దింపేసి నడవమని చెప్పింది ఆవిడ.
<chuckles>
అటువంటి ఆవిడ అలా ఆ మూడ్లో వచ్చింది అక్కడికి. నేనేమో మరి నీట్గా డ్రెస్ చేసుకుని ఏదో మాట్లాడి చూపించాను, చూసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిన మర్నాడే సీఎంకి ఫోన్ చేసి నాకు ఆ అబ్బాయి నాకు సెక్రటరీగా కావాలని అడిగింది.
ఆవిడే కోరా కోరారు.
ఆయన వెంగళరావు గారు నేనేం చేస్తానయ్యా, ఆడకూతురు ఆవిడ ఎలా వద్దంటాను అని చెప్పి కనుక మూడు మూడు నెలలు అవ్వకుండానే వచ్చేసాను గవర్నర్ సెక్రటరీగా.
<chuckles> హ్మ్. గవర్నర్, గవర్నర్ గారి దగ్గరికొచ్చారు.
ఆయన ఆవిడ దగ్గర కేసీ అబ్రహాం గారి దగ్గర, ఆయన స్వాతంత్ర యోధుడు, ఆయన వల్లే కాంగ్రెస్ పార్టీ స్ప్లిట్ అది అయింది ఆయన పట్టుదల వల్ల.
అవును. అవును.
ఆయన దగ్గర చేశాక అప్పుడు మళ్ళీ జిల్లా కలెక్టర్ వేశారు, చెన్నారెడ్డి గారి టైంలో కృష్ణా జిల్లాకు వేశారు. అక్కడ ఓ సంవత్సరం చేశాను. అవి అవి నాకు బాగున్నాయి అనిపించింది. కానీ